అపర కుబేరుడు మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిల్గేట్స్ భారత పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. ఇరవై ఐదేళ్ల తర్వాత హైదరాబాద్లోని మైక్రోసాఫ్ట్ డెవలప్మెంట్ సెంటర్ ని సందర్శించారు. అంతకుముందు ఒడిశా భువనేశ్వర్లోని మురికివాడల్లో పర్యటించి అక్కడ ప్రజలతో మాట్లాడారు. ఆ వివరాలు తెలుసుకుందాం. టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు బిలియనీర్ బిల్గేట్స్ భారత్లో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా సరిగ్గా ఇరవై ఐదేళ్ల క్రితం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో హైదరాబాద్లో ప్రారంభించిన మైక్రోసాఫ్ట్ ఇండియా డెవలప్మెంట్ సెంటర్ని సందర్శించారు. మైక్రోసాఫ్ట్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో ఈ కేంద్రం కీలక పాత్ర పోషిస్తుంది. ఈ కేంద్రం ఏర్పాటు చేసి ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకుంటున్న క్రమంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా బిల్గేట్స్ స్వయంగా రావడంపై సంతోషం వ్యక్తం చేశారు ఐడీసీ మేనేజింగ్ డైరెక్టర్ రాజీవ్ కుమార్. మైక్రోసాఫ్ట్లో Azure, Windows, Office, Bing, Copilot సహా ఇతర ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ అభివృద్ధి వెనుక ఐటీసీ కీలక పాత్ర పోషించినట్లు పేర్కొన్నారు రాజీవ్ కుమార్. భవిష్యత్తులో A I, cloud, gaming, cyber security వంటి రంగాల్లో మైక్రోసాఫ్ట్ ఆవిష్కరణలకు ఐడీసీ ప్రధాన కేంద్రం కానుందని చెప్పారు. మరోవైపు మైక్రోసాఫ్ట్ చైర్మన్ సీఈఓ సత్యనాదెళ్ల ఇండియా పర్యటన సందర్భంగా ఏఐ అభివృద్ధిలో భారత్కు ఉన్న శక్తి సామర్థ్యాలను కొనియాడినట్లు గుర్తు చేసుకున్నారు. బిల్ గేట్స్ ఒడిశా ప్రభుత్వ అధికారులతో కలిసి బుధవారం భువనేశ్వర్లోని మురికివాడలను సందర్శించారు. మామంగ్లా బస్తీలోని బిజు ఆదర్శ్ కాలనీకి వెళ్లి అక్కడి ప్రజలతో మాట్లాడారు బిల్ గేట్స్. వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారని, మహిళా సంఘాల సభ్యులతో మాట్లాడినట్లు ప్రభుత్వ అధికారులు తెలిపారు. బిల్ అండ్ మెలిందా గేట్స్ ఫౌండేషన్తో కలిసి వివిధ ప్రభుత్వ విభాగాలు మురికివాడల అభివృద్ధి కోసం పనిచేస్తున్నాయి. ఈ సందర్భంగా స్లమ్ ఏరియాలో ప్రభుత్వం అందిస్తున్న సౌకర్యాలపై బిల్గేట్స్ కు అధికారులు వివరించారు.